Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ అయితే మంచి చిట్కాలతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే, మనకి bathroom weekly two three times కడిగినా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. చిన్నపిల్లలు వెళ్తే వాళ్ళు సరిగ్గా వాటర్ కొట్టరు, సో అక్కడ స్మెల్ వస్తుంది. ఎక్కువ మంది ఇంట్లో ఉన్న ఏవైనా ఫంక్షన్లు జరిగినా ఎక్కువ మంది వచ్చినప్పుడు అప్పుడు కూడా స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అటువంటి స్మెల్ రాకుండా ఆ టైంలో మనకి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక చిన్న చిట్కా అండి. ఇటువంటి బాక్సులు ఉంటాయి కదండి, బాక్స్ తీసుకుని ఈ పైన లిడ్కి ఇలా కన్నాలు పెట్టేసుకోండి. సాంబ్రాణి పుల్ల వెలిగించి దాంతో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, లేదా సిజర్తో ఇలా పొడిచిన కన్నాలు వచ్చేస్తాయండి. సో ఇలా కన్నాలు అయితే పెట్టుకుని ఈ బాక్స్లో మనకి రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పునైతే వేసేసుకోవాలి. సో ఇలా రాళ్ల ఉప్పుని మనకి బాక్స్కి సగానికి వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి రాళ్ల ఉప్పు. సో ఇలా బాక్స్ సగానికి వేసేసుకున్నాను అనమాట నేను. సో ఇలా వేసుకున్న తర్వాత కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదండి, సో కర్పూరం బిళ్ళలు వీటిని కూడా ఒక పది పదిహేను తీసుకుని ఇలాగా స్మాష్ చేసేసి పౌడర్ లాగా వేసేసి, లేదా కర్పూరం బిళ్ళలు బిళ్ళలుగా అయినా అలాగైనా వేసేయచ్చు. వేసిన తర్వాత దీనిలోకి మనకి ఫ్యాబ్రిక్ కండిషనర్ ఉంటుంది కదండి, కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ ఇలాగా ఫ్యాబ్రిక్ కండిషనర్ ఉంటుంది కదా, అది ఒక మూత తీసుకుని సో ఈ ఫ్యాబ్రిక్ కండిషనర్ని కూడా ఈ రాళ్ల ఉప్పు పైన ఇలా పోసేసినట్లయితే మనకి మంచి సువాసన అనేది వస్తుందండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నప్పుడే అసలు మంచి సువాసన వచ్చేస్తుంది. చాలా అంటే చాలా యూజ్ అయింది ఈ టిప్ అనేది. నేను ఒక వీడియోలో చూశానండి, వీడియోలో చూసి నేను ట్రై చేశాను, చాలా వర్క్ అయ్యిందనమాట. ఈ మంచి టిప్ని మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేనైతే ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో ఇలా మనం బాక్స్లో ఇలా పెట్టుకుని లివింగ్ రూమ్లో కానీ ఎక్కడైనా కిచెన్లో కానీ ఎక్కడైనా సరే పెట్టుకుంటే మంచి సువాసన వస్తుంది కదండి. కొంతమంది స్ప్రేలకి చాలా డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉంటారు. మనం రూమ్ స్ప్రే చేసిన ఒక టెన్ మినిట్స్కే అది స్మెల్ అనేది పోతుంది, మళ్ళీ స్ప్రే చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా పెట్టుకున్నట్లయితే చాలా రోజుల వరకు మనకి మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. సో ఈ టిప్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో దీన్ని కనుక మనం బాత్రూంలో కానీ లివింగ్ రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా సరే మనకి ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. బాత్రూంలో అయితే బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక మరొక టిప్ అయితే చెప్పేస్తాను ఇప్పుడు నేను.
ఇలాగా ఈ బాక్స్ మూత పెట్టేసి ఒకసారి షేక్ చేసేయండి. ఆ గల్లుప్పు మొత్తం కూడా కలర్ మారిపోతుంది చూడండి. సో ఇలా షేక్ చేసి మనం బాత్రూంలో పెట్టుకున్నట్లయితే మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. ఇవి పింక్ కలర్, అలాగే స్కై బ్లూ కలర్ ఇలా చాలా ఉంటాయండి కంఫర్ట్లో. మనకి ఏ కలర్ కావాలన్నా ఏదైనా సరే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి అయోధ్య రామయ్య అక్షింతలు అయితే మనకు వచ్చాయి కదండి. దాన్ని వృద్ధి చేసుకోవడానికి మన ఇంట్లో ఉన్న అక్షింతలతో కలిపి మనం ఇలాగైతే ఉంచుకుంటున్నాం కదా. శుభకార్యాలప్పుడు కానీ బయటికి మంచి కార్యానికి వెళ్తున్నప్పుడు కానీ అక్షింతలు నెత్తిమే జల్లుకుని వెళ్తే ఆ కార్యం చక్కగా పూర్తవుతుంది. బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి ఇలా కూడా మనం అక్షింతలు వేసుకున్నట్లయితే మంచి జరిగిద్ది అని నమ్ముతున్నాం కదా. సో ఈ అక్షింతలు ఎక్కువ కాలం ఉండాలి అంటే మనము కర్పూరం బిళ్ళలు ఉన్నాయి కదండి, ఆ కర్పూరం బిళ్ళల్ని ఇలాగ పొడి చేసేసుకుని దీనిలో కర్పూరం బిళ్ళలు తీసుకుని పొడి చేసేసుకుని ఒక రెండు మూడు అయితే చాలండి. అంటే అక్షింతలు ఉండే క్వాంటిటీని బట్టి పొడి చేసుకుని ఇందులో ఒక వేసుకుని మూత పెట్టేసి మనం షేక్ చేసినట్లయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి అన్నమాట. ఇలా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ సీసాలో కానీ మనం స్టీల్ బాక్స్ ఎందులో అయినా సరే నిల్వ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా దీనిలో సేవ్ చేసుకున్నాను అనమాట. కర్పూరం బిళ్ళలు అయితే ఇలాగా పొడి చేసుకుని కలిపేసుకుంటే ఎక్కువ కాలం చక్కగా నిల్వ ఉంటాయి. ఈ అక్షింతలు అనేవి మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈ రెండు tips బాగా వర్కౌట్ అవుతాయని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye, see you in the next video.